హాయ్ అండి అందరికీ. పైన దర్శనం ముగించుకొని కొండ కింద ఉన్నటువంటి గోవిందరాజుల స్వామి గుడికైతే రావడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ ఇది గోవిందరాజుల స్వామి గుడి గోపురం. లోపలికైతే వెళ్తున్నాము. సో ఇక్కడ సైడ్ అంతా ఇలా ఉన్నాయి, గోపురం పక్కన ఉన్నటువంటి పిల్లర్స్ ఇవి. ఇప్పుడైతే గుడిలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. లోపల గుడి లోపల అయితే ఫుల్ సందడిగా ఉంది, ఎందుకంటే ఇంకా క్లోజ్ చేసే టైము దాదాపు ఎనిమిదిన్నర కావస్తుంది. అదేవిధంగా పక్కన భక్తులు కార్తీక దీపం అన్నీ వెలిగిస్తున్నారు. మేము అలా చూస్తూ అన్నీ చూస్తూ వెళ్తున్నాము లోపలికి. సో ఇదండి కార్తీక మాస దీపాలు మొత్తం అన్నీ పెడుతున్నారు. చాలా సందడిగా ఉంది ఇక్కడ బయట అయితే గిన. లోపల మరి ఎంత టైం పడుతుందో దర్శనానికి తెలీదు. ఇక్కడైతే ఊరేగింపు జరుగుతుంది గోవిందరాజుల స్వామి గుడిది. అందుకని తెప్పించిన ఏనుగులు ఇవి రెండున్నాయన్నమాట. అది ఒకటోది, ఇప్పుడు ఇంకొకటి వస్తుంది, అది రెండో ఏనుగు అనమాట. మేము వచ్చే టైంకి కరెక్ట్గా ఊరేగింపు జరుగుతుంది, పల్లకీ సేవ జరుగుతుంది అనమాట. ఇంక అందుకని అవి అది కానీ మొత్తం వీడియో తీశాను. సో ఏనుగు అందరూ డబ్బులు ఇచ్చి దీవెనలు అయితే తీసుకుంటున్నారు, ఫోటోలు కానీ తీస్తున్నారు. ఓకే, సో ఇక్కడ వెయిట్ కానీ చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి దీవెనలు తీసుకునేదానికి గజరాజుది. సో నేను కూడా అలా చూస్తూ ఉన్నాను, అందరూ టచ్ చేస్తున్నారు. మా వాటి ఆయన కానీ రెడీగా ఉన్నాడు ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి. సో అది కూడా నిదానంగా వెళ్ళిపోతుంది. గోవిందరాజుల స్వామి వారైతే ఊరేగింపుతో వస్తున్నారు. అలా మేము బయటకు వచ్చి నిలబడతానే స్వామివారి ఊరేగింపు దృశ్యాలు కనిపించాయి. చాలా బాగుంది. ఇక్కడ మాకు దగ్గర వెళ్ళనివ్వలేదు, రోప్ రోప్స్ పట్టుకొని పోలీసు వాళ్ళు దూరంగానే ఉంచారు. సో దూరం నుంచే వీడియో తీశాను. ఇంతవరకు చూశారంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చి ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి.